అందరికీ నమస్కారం. రేపు జూన్ 30వ తారీఖు నాడు ఉదయం 11 గంటల నుంచి ఇందిరా పార్క్ దగ్గర యాదవుల ఆత్మగౌరవ సభ నిర్వహిస్తా ఉన్నాం. దీన్ని యాదవ బంధువులందరూ పెద్ద ఎత్తున వేలాదిగా తరలివచ్చి జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, యాదవులు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగి ఉన్నారు. ఎంతో చరిత్ర, సంస్కృతి, వారసత్వం కలిగి ఉన్నది. శ్రీకృష్ణ భగవానుడు పుట్టినటువంటి యాదవ కులం, మల్లన్న బీరప్పలు లాంటి ఆధ్యాత్మికవేత్తలు, దేవుళ్ళు ఈ జాతిలో పుట్టినటువంటి చరిత్ర ఉన్నది. అట్లాంటి బిడ్డలు ఇవాళ మాకు మంత్రి పదవి కావాలని చెప్పేసి దేవరించడం ఎంతో దురదృష్టకరం అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అందుకోసమే యాదవులకు వెంటనే మంత్రివర్గంలో స్థానం కల్పించాలని, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరవాలని, యాదవులకు జనదామాష ప్రకారం మరి నామినేటెడ్ పదవులు రావాలని చెప్పి, రెండవ దశ గొర్రెల పంపిణీ కార్యక్రమంలో భాగంగా 2 లక్షల రూపాయలు యాదవుల గొర్రెల కాపర్ల అకౌంట్లో వెంటనే వేయాలని, యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేసి 10,000 కోట్ల రూపాయలు కేటాయించాలని, యాదవులుగా ఉన్నాం మనం, బీసీలుగా ఉన్నాము. అందుకోసమే కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ, మరి స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే మరి 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇస్తూ జీవో తీసుకురావాలని, అదేవిధంగా విద్యా ఉద్యోగ రంగాల్లో 42% రిజర్వేషన్ మరి బీసీలకు ఇవ్వాలని ఈ డిమాండ్లతో ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. మీరందరూ పెద్ద ఎత్తున దీన్ని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా, ఎజెండాలకు అతీతంగా మన యాదవుల యొక్క, అట్లాగే బీసీల యొక్క డిమాండ్ నెరవేర్చుకోవడం కోసము, మన హక్కుల్ని నెరవేర్చుకోవడం కోసము నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మీరందరూ తప్పకుండా హాజరై జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి.